Hello everyone, welcome back to our channel. నేను మీ అరుణ. ఈరోజు మన వీడియోలో స్కూల్ నుంచి తిరిగి వచ్చిన మీ పిల్లలు ఆకలి అనగానే పది పదిహేను నిమిషాల్లో పెసరపప్పుతో ఇలా వడలను ప్రిపేర్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఎక్కువ టైం కూడా పట్టదండి. తక్కువ టైంలోనే సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ సింపుల్ అండ్ టేస్టీ యమ్మీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఏదైనా ఒక గిన్నెను పెట్టుకొని అందులో ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ని పోసుకోవాలి. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని బాగా మసిలేంత వరకు కూడా మరిగించుకోవాలి. వాటర్ మరిగేలోపు మనం పెసరపప్పుని కడిగి తీసుకుందాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక వన్ కప్ వరకు పెసరపప్పుని వేసుకోవాలి. పెసరపప్పు మునిగేంత వరకు కూడా వాటర్ని పోసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా పెసరపప్పుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మనం ముందుగా గ్యాస్ మీద వాటర్ని పెట్టుకున్నాం కదా బాయిల్ చేసుకోవడానికి, ఆ వాటర్ చక్కగా బాయిల్ అయిపోయాయి. ఇలా వాటర్ బాగా బాయిల్ అయితేనే పెసరపప్పు మనకి తొందరగా నానిపోతుంది. ఇలా వాటర్ని బాయిల్ చేసుకుంటే పెద్ద టైం ఏం పట్టదండి. పది పదిహేను నిమిషాల్లో చక్కగా మనకి పెసరపప్పు నానిపోయి ఉంటుంది. ఇలా పెసరపప్పులో వాటర్ని పోసుకున్న తర్వాత ఏదైనా ఒక స్పూన్ని తీసుకొని పెసరపప్పుని ఈవెన్గా స్ప్రెడ్ చేసి పది నుంచి పదిహేను నిమిషాల పాటు పెసరపప్పుని చక్కగా నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మూతను తీసి చూపిస్తున్నాను చూడండి. పెసరపప్పుని వేలితో ఇలా మధ్యలోకి నొక్కి చూసారంటే రెండుగా అవ్వాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా నానిపోయినట్టు. ఇలా చాలా తొందరగా నానిపోయాయి కదా, వడలు బాగోవు అని చెప్పేసి అనుకోవద్దండి. చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ని తీసుకొని పెసరపప్పుని వాటర్ ఏమీ రాకుండా ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. నేను వాటర్ ఏమీ రాకుండా పెసరపప్పుని సపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పెసరపప్పులో నుంచి ఒక పావు కప్పు పెసరపప్పుని సపరేట్ చేసుకోండి. ఈ పెసరపప్పుని ఎలా వాడతానో తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని పెసరపప్పు మొత్తాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. మీకు కావాలంటే రెండు సార్లుగా కూడా పట్టుకోవచ్చండి పిండిని. ఇప్పుడు ఇందులో మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇక్కడ మూడు మిరపకాయలను తీసుకొని నేను రెండుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కరివేపాకును కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా టీ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకొని ఇలా ఫైన్ పేస్ట్ లాగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. మీకు కావాలంటే కోర్స్గా బ్లెండ్ చేసి కూడా తీసుకోవచ్చు, అక్కడక్కడ పలుకుండేలాగా. వాటర్ని మరి ఎక్కువ వేసుకోవద్దండి, చూసుకొని వేసుకోండి. మీకు అవసరమైతేనే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం ముందుగా మిక్సీ వేసుకున్న పెసరపప్పు పిండి మొత్తాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. పిండి మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయని తీసుకొని చిన్నగా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
చిన్నగా సన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీరను, చిన్నగా సన్న ముక్కలుగా కట్ చేసుకున్న పుదీనా ఆకుల్ని, మూడు స్పూన్ల బియ్యపిండిని వేసుకోవాలి. బియ్యపిండి అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. బియ్యపిండి లేకుండా కూడా వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకోవాలి. ముందుగా పావు కప్పు పెసరపప్పుని తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవి మొత్తం కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా అన్ని స్పైసెస్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి కలిపేటప్పుడు ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. మనకి పెసరపప్పులో ఉండే వాటరు, ఆనియన్లో ఉండే వాటరే ఈ పిండి కలపడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇలా ఒక ముద్దలాగా అయ్యేంత వరకు కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా హీట్ అవ్వకూడదండి, లైట్గా హీట్ అయితే సరిపోతుంది. ఎక్కువగా వేడైన ఆయిల్లో గనక ఈ వడల్ని ప్రిపేర్ చేసినట్లయితే పైన కలర్ వచ్చేస్తాయి, కానీ లోపలి మాత్రం పిండిలాగా అలాగే ఉండిపోతాయి. ఆయిల్ వేడయ్యేలోపు మనం వడని ప్రిపేర్ చేసుకుందాము. చిన్న పిండి ముద్దను తీసుకొని ఫస్ట్ రౌండ్ బౌల్ లాగా చేసుకోవాలి. అంచుల్ని క్లోజ్ చేసుకుంటూ వేలతో ప్రెస్ చేసినట్లు గనక చేసినట్లయితే మనకి వడ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా తయారు చేసుకున్న వడని డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలాగే అన్నిటినీ కూడా వడలాగా ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. వడలు వేసిన వెంటనే గరిటతో కదుపుకూడదండి. ఒక అర నిమిషం పాటు ఉంచి ఆ తర్వాత గరిటతో కదుపుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడల్ని ఫ్రై చేసుకుంటేనే క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా వస్తాయి. ఇలా తయారు చేసుకున్న వడల్ని టిష్యూ పేపర్ పెట్టుకున్న ప్లేట్లోకి వేసుకోండి. వడలకి ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉన్నట్లయితే టిష్యూ పీల్చేసుకుంటుంది. చూసారు కదా, సింపుల్గా టేస్టీగా పెసరవడల్ని ప్రిపేర్ చేసుకున్నాము. ఈ పెసరవడలు వేడివేడిగా తింటేనే టేస్ట్ అద్భుతంగా ఉంటాయండి. వీటిని తినడానికి చట్నీ ఏం అవసరం లేదండి, డైరెక్ట్గా ఎంజాయ్ చేయొచ్చు. మరి సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందని చెప్పేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి యమ్మీ రెసిపీస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.